హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు బియ్య పిండితో అప్పడాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. అదేంటి ఎండాకాలం అంతా అయిపోయాక ఇప్పుడు అప్పడాలు ఏంటి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇవి తింటుంటే. ముందుగా దీనికి కావాల్సినవి మనం ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ మనం బియ్యపిండి వేసుకుంటున్నాము. బియ్యపిండి మంచిగా జల్లించుకొని వేసుకోవాలి. టూ కప్స్ అయితే మనకు అప్పడాలు చాలానే అవుతాయి. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్ తోటి త్రీ కప్స్ మనం వాటర్ వేసుకుంటున్నాము. టూ కప్స్ బియ్యపిండికి త్రీ కప్స్ వాటర్ వేసుకోవాలి. ఇలా అయితే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాము. జీలకర్ర వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ ఓమా వేసుకున్నాము. ఓమా వేసుకున్న తర్వాత three to four tablespoons నువ్వులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా బాయిల్ చేయాలి. ఈ విధంగా మనకు నురుగు వచ్చేలాగా బాగా బాయిల్ చేయాలి. ఇలా బాయిల్ అవుతున్న దాంట్లో మనం ముందుగా తీసుకున్న బియ్యపిండి ఉంది కదా, ఆ బియ్యపిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనం సేమ్ ఉప్మాకైతే ఎలా కలుపుకుంటూ ఉంటామో అలానే కలుపుతూ ఉండాలి. బాయిల్ అవుతున్న దాంట్లో కొంచెం కొంచెం బియ్యపిండి వేసుకుంటూ, ఇది ఉండలుగానే ఉంటుందండి, మరీ మెత్తగా ఏం అవ్వదు, ఈ విధంగానే ఉంటుంది. ఇది మొత్తం మనకి నువ్వులు అలాగే ఓమా ఇదంతా పిండికి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. బాగా వేడిగా ఉంటుంది కదా, కొంచెం చల్లారడానికి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ విధంగా చల్లారిన తర్వాత మనం ఇది కొంచెం కొంచెం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని సేమ్ మనం చపాతీ పిండి అది ఎలా అయితే కలుపుకుంటామో దాన్ని సాఫ్ట్గా అయ్యే వరకు గట్టిగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఈజీగానే మనకి సాఫ్ట్గా అయిపోతుంది. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకోవాలి. మీకు అప్పడం ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం మీడియం సైజ్ బాల్స్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు ఈ బాల్స్ని మనం పూరి ప్రెస్ ఉంటుంది కదా, అందులో పెట్టి మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఇలా ఈ విధంగా అప్పడంలాగా వచ్చేస్తుంది. దాన్ని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకున్నాము. ఇది మనం ఒక ప్లాస్టిక్ కవర్ హెల్ప్తో చేసుకుంటున్నాము. ఆ కవర్కి కూడా మనం ఆయిల్ ఏం అప్లై చేయడం అవసరం లేదండి, వాటర్ అప్లై చేస్తూ ఉండాలి. అది కూడా ఒక రెండు మూడు ప్రెస్ చేసిన తర్వాత వాటర్ అప్లై చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనం అన్ని అప్పడాలు చేసుకున్నాము. చేసుకుని ఒక కాటన్ క్లాత్ పైన వేసుకున్నాము. ఇవి మనం ఎండలో కాకుండా ఫ్యాన్ కిందనే ఆరబెడితే సరిపోతుంది. ఇంట్లోనే ఈజీగా ఆరిపోతాయి ఇవి. మనకి ఈవినింగ్ వరకు ఒక సైడ్ ఆరిపోయాయి. నెక్స్ట్ సైడ్కి కూడా ఈ విధంగా మనం తిప్పుకోవచ్చు. అది ఈజీగా మనకి అప్పడాలు అనేవి దాని నుంచి విడిపోతాయి. ఒక టూ డేస్ తర్వాత ఇవి మనకు చాలా గట్టిగా అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసి కూడా చూద్దాం ఎలా ఉంటుందో.
ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఒక్కొక్క అప్పడం ఇలా వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్ బాగా హీట్ అయితేనే అప్పడం ఇలా పెద్దగా అవుతుందండి. కాబట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి వడియాలు అప్పడాలు అంటే సమ్మర్ సీజన్లోనే చేసుకుంటాం కదా, కానీ ఇది సమ్మర్తో పని లేదు, ఏ సీజన్లో అయినా మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. దీనికి ఎక్కువ టైం కూడా ఏం తీసుకోదండి, చాలా ఈజీగానే అయిపోతుంది. ఇవి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఒక స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని డేస్ అయినా నిల్వ ఉంటుంది. ఇలా మనం ఎన్ని కావాలి అంటే అన్ని ఫ్రై చేసేసుకోవచ్చు. ఇది మనం టొమాటో పప్పుతో కానీ లేదంటే సాంబార్తో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదు అంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి స్నాక్స్ లాగైనా ఇవ్వచ్చు, చాలా బాగుంటాయి. మనలో చాలామంది ఎగ్జిబిషన్లో అప్పడాలు తినే ఉంటాం కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టే అయితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.